ఓం శ్రీం మహాలక్ష్మీదేవియే నమః. ఈ నెల జూలై 2024 వృశ్చిక రాశి వారికి రవి బుధ గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నందువల్ల ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అనుభవానికి వస్తాయి. ఉద్యోగ జీవితం చాలా వరకు ప్రశాంతంగా సాగిపోతుంది. ఆర్థిక పరిస్థితి స్థిరంగా కొనసాగుతుంది. ఖర్చులకు పరిస్థితి కళ్లెం వేయడం మంచిది. ఖర్చులకు కళ్లెం వేయడం మంచిది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు యథావిధిగా కొనసాగుతాయి. కుటుంబంలో 1-2 సమస్యలు తలెత్తవచ్చు. జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు ఏర్పడవచ్చు. ఇంటా బయట పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. సేవా కార్యక్రమాల్లో లేదా సహాయ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. ప్రముఖ వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ప్రేమ వ్యవహారాలు మందకొడిగా ముందుకు సాగుతాయి. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండటం మంచిది.